హాయ్ ఫ్రెండ్స్, అందరికి welcome to our channel
Thulasi Indu Vlogs.
అరే నేను అట్లా అనమని చెప్పలేదు తేజ. సరే ఓకే ఫ్రెండ్స్, చాలా డేస్ అవుతుంది వీడియోస్ తీయక, అందుకని ఇట్లయితే కాదనుకొని ఇంకా ఈరోజు తీద్దామని ఫిక్స్ అయినాం అనమాట. అది కూడా అనుకోకుండా తీస్తున్నాం, ఇది సడన్గా అనమాట. ఎట్లా అంటే ఇల్లు దులుపక మస్తు రోజులు అవుతుంది అనమాట.
అది దులపాలి ఇప్పుడు.
అమ్మ రోజు తిట్టి తిట్టి పెడుతుంది, ఇంటికాడ ఉంటారు తింటారు ఉంటారు ఏం పని చేస్తలేరని.
ఆహా, ఇల్లు అంటే మొత్తం
వీళ్ళు కూడా ఉన్నారు మాతో పాటు. వీళ్ళు ఎప్పుడు పొద్దున పోతారా స్కూల్కి? పొద్దున స్కూల్కి పోయి మధ్యాహ్నం వస్తారు. ఇంకా టీవీ చూసుకుంటా మేము టీవీ చూసుకుంటా మా ఇంట్లో ఉంటే వీళ్ళు టీవీ చూసుకుంటా వీళ్ళు ఇంట్లో ఉంటారు. ఇంకా ఈరోజు సండే. వీళ్ళు
కాదు, ఇల్లు అంటే ఇల్లు మొత్తం ఏం కాదు, ఓన్లీ కిచెన్ ఫస్ట్ క్లీన్ చేయాలి. ఇల్లు మొత్తం వద్దు.
అంటే అక్కడ కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్ మీకు డబ్బాలు? అంటే నేను చూపిస్తాలే మళ్ళీ. స్టీల్ డబ్బాలు అవన్నీ ఇల్లు కొంచెం క్లీన్ చేయమని చెప్పింది, పని అప్పచెప్పిపోయింది సాయంత్రంలోపు, లేకపోతే చేయకపోతే చీపురు కట్ట పట్టుకుంటుంది, ఇదే ఫైనల్ అని మాత్రం చెప్పింది. అందుకే మేము ఇట్లా ఎట్లాగో చేస్తున్నాం కదా, చాలా డేస్ అవుతుంది వీడియో చేయక, ఇట్లా వీళ్ళు కూడా ఉన్నారు అన్నట్టు ఇట్లా మేము ముందుకు వచ్చినాం అనమాట. Thank ఇన్ని 2 minutes అయిపోయింది అనమాట వీడియో. మనం స్టార్ట్ చేద్దాం.
దా
మస్తు కడిగేటి ఉన్నాయి వీళ్ళతోటి ఈరోజు పని చేపియాలి. వీళ్ళు ముగ్గురితో నేను చేపిస్తే నేను వీడియో తీస్తా. ఓకే డన్.
చూద్దాం.
వద్దంట అయినా సరే నేను చేస్తా, నడవండి. ఇంకా ఏం చూస్తున్నారు, టైం వేస్ట్ చేస్తారు ఊకే.
ఏరా
వాళ్ళు పోతురు ఇక. కనిపిస్తారు కర్రీ ఉన్నారు వీళ్ళు.
మేమా
సరే నడువు. అది కూడా నా డబ్బులు అన్నీ క్లీన్ చేయాలన్నమాట. ఇప్పుడు నేను బ్యాక్ కెమెరా పెట్టి మీకు మంచిగా చూపిస్తా. నేను ఏం చేయమన్నా మీరు ఏం చేస్తారు ఫ్రెండ్స్? వీళ్ళు చూడండి, ఆడ డబ్బులు తీయండి అంటే ఎల్లిపాయలు ఒలుస్తారు. ఎల్లిపాయలు ఏం చేసుకుందామని ఒలుస్తారు. ఇప్పుడు కూర వేస్తారా ఏమన్నా? సార్ మీరేం చేస్తారు?
చూస్తున్నాడు.
అరే తీయండి అమ్మా, లేకపోతే పట్టుకుని కెమెరా వచ్చి. ఫ్రెండ్స్ వీళ్ళు ఏం పనిచేయరు కానీ ఇంకా నేను నాతోటి వేపిస్తారు. ఇది ఏం చేద్దాం,
కారం పొడి దేంట్లో పోయా?
నీ ముఖం మీద పోసుకో, ఇందు కొంచెం మొహం మీద పోసుకో కొంచెం.
అగో చూడు Thulasi.
అరే నేను పోసా, ఇట్లా పట్టుకో, కెమెరా పట్టుకో. పొద్దున్నే పోసినాం మళ్ళీ ఇది
ఏం ఓ అది మొత్తం Thulasi తింటది కారం పొడి కదా.
పిచ్చాయింది. ఇగో ఇది క్లీన్ చేయాలి. నెక్స్ట్ పసుపు దేంట్లో వేయాలి? పసుపు ఇగో మస్తు ఫాస్ట్ చేస్తాను, అసలు టైం లేదు అసలు.
ఏ ఫాస్ట్ ఫాస్ట్ చేయండి, మనకి టైం ఎక్కువ లేదు.
పట్టుకో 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 స్పీడ్గా.
అవును, వీళ్ళు పని చేయకుండా తింటున్నారు ఫ్రెండ్స్.
ఇంత నేను సాంగ్ పాడుతున్నా, ఇందు వేస్ట్ అన్న చెప్పవా?
అలా ముగ్గురు.
ఇందు కొత్తగా చేయొద్దు. ఇట్లా చూడదు.
ఇగో దీంట్లో
దాని ఆహా అవి కూడా తోమాలి.
మీరు ఆనే ఉన్నారు ఇంకా. అవి ఎప్పుడు తీస్తారు చెప్పండి ఇంకా.
నువ్వు వచ్చి తీస్తున్నట్టే మాట్లాడుతున్నావుగా. ఇగో ఇవన్నీ ఎవరు తెచ్చినట్ట తేజ, మనల్ని చాలా తక్కువ అంచనా వేస్తుంది పిల్ల. చంపగిట అయిపో.
ఫస్ట్ డాన్స్ చేయాలా?
చెయ్యి తేజ.
డాన్స్ ఒక్కొక్క డబ్బా తీసినప్పుడు ఒక్కొక్క డాన్స్, ఒక్కొక్క స్టెప్ మార్చు ఇట్లా. ఓకే మార్చు మరి.
ఓకే ఓకే, ఇంకా డబ్బా ఇలేగా
సరే తీ పట్టు. పల్లీలు ఆడ ఉన్నాయి కదా, స్టెప్ ఏది
తీసుకో.
అదే
మర్చిపోయిందంట. అడు
వస్తుంది చూడండి ఫ్రెండ్స్.
తేజ, నేనే ఫ్రెండ్స్, నేనే ఎక్కువ పని చేస్తున్నా ఫ్రెండ్స్, వీళ్ళు ఏం చేస్తలేరు.
ఇవన్నీ తోమాలి ఇప్పుడు.
ఇగో నా ముందు స్టెప్స్ వేస్తారు అంటే తేజ హెల్ప్ చేస్తుండు. కెమెరా పట్టుకున్నామా అయితే అసలే హెల్ప్ చేస్తలేదు.
అబ్బా
తిననీకనే బతుకుతుంది. ఆ పిల్లకి బియ్యం కూడా వస్తలేవు, ఎందుకు తింటుందో అర్థం కాదు మా ఇంట్లో.
చెంప వదులుతుంది మీకు.
అస్సలు కామన్ సెన్స్ లేదు.
ఏ మెంటల్ తన పని చేస్తుండు నాకు.
అది కారం పొడి. ఓకే అంత అరే ఇది కూడా
ఎంత పని చేస్తున్నారో వీళ్ళు.
ఇది మా తమ్ముడు.
ఇది ఫ్రెండ్స్ అమ్మ,
వాట్
ఇవి అమ్మ ఎండ పెట్టమని చెప్పింది, పెట్టలేదు ఈ పిల్ల. నీకుంటుంది వచ్చినాక నా అంటే నాకే చెప్పింది, కానీ నేను నీకు చెప్పడం చెప్పినా నువ్వు మర్చిపోయినావు.
నాకు చెప్పలేదు ఫ్రెండ్స్. నువ్వు నాకెందుకు చెప్తావు? నీకు చెప్తే.
ఇప్పుడు ఎండ ఉంది తేజ, ఎండ ఉందా బయట? ఎండ ఉందా?
ఏ లేదు, వెళ్ళిపోయింది. బాయ్ చెప్పేసిండు కూడా.
ఉంది ఉంది ఉంది.
కొంచెం ఎండకు పెట్టాలా?
పైన కదా పెట్టవా? ఓకే.
దీంట్లో బెల్ల పోసి తేజకి ఇచ్చి నన్ను వీడియో తీరా అని చెప్పి వచ్చి కూర్చున్నారు. ఏం చేస్తలేదు చూడు. నువ్వు వేస్ట్ గానే ఏం చేస్తున్నావు నువ్వు అసలు?
ఇప్పుడు నేను ఈడ ఉండాలా పోవాలా?
ఉండు కానీ ఏమైనా చెయ్యి అంటున్నా. తోమితే ఫ్రెండ్స్ హెల్ప్ చేస్తే జల్ది జల్ది అయిపోతుంది కదా. నేను ఇంకా అన్నం కూడా తినలే, పిల్ల తిన్నది. ఇంకా
ఎగ్ తిన్నది.
ఎగ్ ఒకటే తిన్న, ఎగ్ తింటే కడుపు నిండినట్టేనా?
ఏంటి తిన్నది?
ఎగ్ తిన్నందుకే ఆ ముక్క అట్లా అయింది.
ఒక్కటే. ఇద్దరు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు వేస్ట్ ద్వారా.
అందరు
ఫ్రెండ్స్ ఇప్పుడు అవి గిన్నెలు అవన్నీ తోమిండే డబ్బాలు ఇప్పుడు అవన్నీ నేను కడిగిన.
ఫ్రెండ్స్ నేనే తోమినా.
ఒక నిమిషం ఆగు. ఇప్పుడు అవన్నీ నీట్గా చేసి ఆ పేపర్స్ వేస్తుంది మళ్ళీ పేపర్స్ తీసి. చెప్పు తేజ.
ఫోన్ తెలుగులో ఏమంటారు? ఫోన్ తెలుగులో ఏమంటారు?
ఫోన్ని తెలుగులోనా అంటారు.
అంటారు ఏమంటారు ఫోన్ని? మొబైలా?
కాదు.
కాదు ఫ్రెండ్స్, ఫోన్ని తెలుగులో ఏమంటారో నాకు కామెంట్ పెట్టండి. వీడు అడుగుతున్నాడు, నాకు తెలీదు.
మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
ఏ వాళ్ళకి తెలుసు, నాకే తెలీదు, వాళ్ళకి తెలుసు.
ఏంటిది ఏంటిది indu, నువ్వు అసలు పనే చేస్తలేవు indu.
అట్లా చూస్తావు indu, కొడతావా?
చెయ్యి తొందరగా, టైం అవుతుంది.
ఇట్లా చెప్పడమే మనకి ఎప్పుడు జరుగు.
మనం గోస్ట్ మూవీ చూద్దాం,
ఈ మూవీలకే పనికొస్తావు నువ్వు, హెల్ప్ చేద్దామని ఉండదు.
మూవీ చూద్దాం మనం.
ఫ్రెండ్స్ నేను ఊకే తిడతా తిడతా అంటారు కదా, ఇందుకే తిట్టేది. మీరేమో అసలు అర్థం చేసుకోరు నన్ను. అసలు నన్ను ఒక్కరన్నా అర్థం చేసుకుంటారా ఫ్రెండ్స్ మీరు? అసలు నా సైడ్ ఒక్కరన్నా మాట్లాడతారా? ఎప్పుడు indu తిడతావు indu తిడతావు అని అంటారు. ఆమె ఇట్లా వేస్తే తిట్టకుండా ఉంటారా? పొద్దున లేచి ఏం పని చేయదు తెలుసా?
నేనేమన్నా,
నేనే వంట, ఇప్పుడు ఇంటికాడ ఉంటాం కాబట్టి ఎట్లాగో నేనే వంట చేస్తున్నా ఇంట్లో. స్లో మోషన్లో లేచి ఆమె పని ఇల్లు వాకిలి ఉడుస్తుంది, కూర్చుంటుంది, ఇంకా అంతే. ఇంకా ఏం చేయదు, ఏం పని చేయదు. ఇక ఏమో చెప్తుంది అలాగే. ఏంది ఏం చెప్పింది ఇది అక్కి?
ఏమో ఏమో ఏమో.
నువ్వు ఫాస్ట్గా చెయ్యి.
రా indu, నువ్వు కూడా చెయ్యు. అయ్యో
సరే వస్తున్నా. ఫ్రెండ్స్ ఇది Thulasi నైట్ చేసింది
indu వేస్ట్, ఎందుకట్లా జరుగు, తీ తీ అబ్బా తీయిందు.
బెండకాయ కూర. బెండకాయ కూర. ఫ్రెండ్స్ పేపర్ ఏమంటే పేపర్ చూస్తుంది ఫ్రెండ్స్ ఆడ.
అరే indu నేను చూసే ఆమెనే చూడమన్నది ఫ్రెండ్స్. ఇట్లా ఒకసారి పట్టుకో నేను ఒకసారి అని అన్నది, పట్టుకున్నా.
అంత లేదు
చూడమనిలే.
తేజను అట్లా చెప్పాక తేజ నాకు నిజంగా ఫ్రెండ్స్ వాళ్ళు చెప్పేది అంత అబద్ధం, నేను నిజాలే చెప్తున్నా.
చూడు తేజ,
అవునక్క, ఇవన్నీ నిజాలు చెప్తావు.
ఎందుకు తేజ అట్లా చేస్తారు? ఇక్కడ వచ్చి హెల్ప్ చేద్దామని లేదు పెద్ద. మళ్ళీ ఏమన్నది ఇందాక, అక్క పని అంతా అయిపోయినాక ఏమన్నా తీయగా స్వీట్ అని ఏమన్నా చెయ్యు, లేకపోతే బయట నుంచి ఏమన్నా తెచ్చుకుని తిందామని వీళ్ళు ముగ్గురు పెద్ద ప్లానింగ్ చేసుకుంటారు.
నీ ముఖం బ్లర్ వస్తుంది Thulasi.
నువ్వు ఫస్ట్ కెమెరా ఆఫ్ చేయింది, నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, నా ఇజ్జత్ తీస్తున్నావు కావాలని, నువ్వు నన్ను ఇంకా తిట్టుకోవాలని చేస్తున్నావు నువ్వు.
వేస్ట్ అవునులే. ఫ్రెండ్స్ నాకు Thulasiలో ఏమి ఇష్టం తెలుసా? చెప్పాలా తేజ? నీకేమి ఇష్టం Thulasiలో?
కళ్ళు.
ఈమె చెప్తుందాడా నాకు నేను చెప్పాలా?
వద్దు,
Thulasi ఐబ్రోస్ ఇంకా
అది హైబ్రోస్ కాదు ఐబ్రోస్.
ఐబ్రోస్ ఇంకా Thulasi కాళ్ళు కాళ్ళు
కాళ్ళు.
indu నువ్వు ఎప్పుడు కాలమే
బాగుంది చూడండి, కాళ్ళు
చెప్పకడే చేస్తావు ఇష్టం.
కాళ్ళు ఇష్టం.
ఒక్కొక్కరు కాళ్ళు ఒక్కొక్కరు అయినా ఎందుకు అట్లా చేస్తావు?
నిజం Thulasi
పక్కన మీద కామెంట్ చేయడమే నీ పని. వేస్ట్ నీ కాళ్ళు చూసుకో ఫస్ట్, పెద్ద పొడువు గిన్నె చాడుకున్నాయి.
బెస్ట్ దానా.
ఇది నీలాగానే తిరుగుతుంది.
అది ఏంటి
నీకెందుకు ఎందుకైతే పని చేయనీకి రాదు కానీ పెద్ద ఓవరా.
అరే అరే,
వాళ్ళు కొట్లాడుకున్నారు. ఫ్రెండ్స్ మేమందరం చాయ్ దీంట్లో తాగుతాం, Thulasi దీంట్లో తాగుతుంది,
ఏ వేస్ట్ దానా ఫ్రెండ్స్, అంతా అబద్ధాలు ఫ్రెండ్స్. ఈ పిల్ల
దీంట్లోనే అన్నం తింటది.
ఇందులో ఫస్ట్ నేను అది ఎందుకంటే చెప్తున్నా అన్ని.
నిజం.
కాదు కాదు, కప్పునే తాగుతుంది తులసక్క. నేను చూసిన, నువ్వే దాంట్లో తాగుతావు.
చూడు, thank you Teja, మంచిగా సపోర్ట్ చేస్తున్నావు నాకు. ఫస్ట్ టైం నీకు చాక్లెట్ ఇప్పిస్తా.
ఈడనే ఆడ మార్చావా?
ఫస్ట్ ఇక్కడ మార్చని ఫ్రెండ్స్. ఒకసారి కెమెరా ఒకసారి కెమెరా అట్లే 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 ఒకసారి చెప్తా.
నేనే పెట్టుకున్నా Thulasi.
ఎందుకు ఇట్లా పెట్టుకొని తిరుగుతుంది?
చిన్న పాప.
ఏమనుకుంటున్నావు నువ్వు?
నేనే పెట్టుకున్నా.
ఎందుకు వాళ్ళేం ఆడుతుంట్లాడుతురు? నేను ఇక ఆడక్కడ బాయ్ ఎడున్నావురా అక్కి? అట్లుంటది వీళ్ళతోటి.
ఏ కానీ
పట్టుకో.
అయ్యో.
ఎందుకు కొట్టినవరా?
అయ్యా, అక్క నేను కొట్టలే అక్కడ. బాలుడు ఒక బాలుని కొడితే ఆ బాలుడు గేటాలు పిలుచుకొచ్చి చంపేసిండు.
చంపేస్తాడు. అయిపోయా గయా.
ఇది ఈరోజు జరిగిన సంఘటన.
సంఘటన.
వాడు న్యూస్ పేపర్ చదువుతుండు.
అరే నేను చదవలే అది.
మళ్ళా మా వాళ్ళు వస్తే తిడతారు. స్టార్టా? ఎప్పుడు? చాలాసేపు అవుతుందా?
ఇప్పటిదాకానే ఇప్పుడే.
ఓకే. indu వాసన చూస్తుంది, పడేద్దామని వాసన చూస్తున్నట్టుంది. indu ఎందుకు వాసన చూస్తున్నావు? ఫ్రెండ్స్, నేను ఇందుని ఇందాక తిట్టినా అనమాట, అందుకే తొందరలో అయింది. అది ఎందుకు తిట్టినా అని నన్ను తిట్టకండి మళ్ళీ, అది తేజ వాళ్ళకి తెలుసు. మరి నాకు హెల్ప్ చేయకుండా వాళ్ళతో ముచ్చటేసుకుంటా కూర్చుంది. రా వచ్చి హెల్ప్ చేయండి, వచ్చింది అట్లా కూర్చున్నది అనమాట. మనం ముట్టుకోవద్దు. ఓకే ఓకే ఓకే, ఇది అనుకుంటా. ఈ దీని మూతలు ఏంటో తెలుస్తలేవు. ఫ్రెండ్స్, మీకు ఒకటి చెప్పాలా? మా గురించి తెలిసి మా అమ్మ ఇవి సాయంత్రం లోపు అంతా చేసి పెట్టండి అని మా మమ్మీ చెప్పింది. మా నాన్న ఏమన్నాడు తెలుసా, ఈ సాయంత్రం లోపు అంతా పని రెడీగా చేసుకొని మేము వచ్చే వరకు ఇల్లు మొత్తం పని అయిపోయి ఉండాలని చెప్పారు. అంటే మేము రోజు వాళ్ళు వచ్చే వరకు గిన్నెలు ఇల్లు వాకిలు వచ్చేసి రెడీగా ఫేసెస్ కడుక్కొని దేవుడికి దీపం పెట్టేసి ఉంటాం అనమాట. అట్లా డైలీ అట్లా ఈ రోజు కూడా అట్లనే ఉండాలి, పని అయితే జల్ది అయిపోగొట్టుకోండి అని మా మీద నమ్మకంతో చెప్పిండు. ఆ నమ్మకం నిలబెట్టుకోవాలి కదా, అంటే నమ్మకం లేక చెప్పిండు, కానీ మేము జల్దీ చేసుకుంటున్నాం అనమాట. బెల్లం తింటావా indu? వద్దంట. ఓకే, మనం మళ్ళీ అడగొద్దు. ఇదే ఇందు, ఇదే పసుపులే నాకు తెలుసు. సరే ఆపు.
ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే మొత్తం అయిపోయింది. మంచిగా ఇప్పుడు క్లీన్గా అవన్నీ లైన్గా పెడుతుంది అనమాట. అరే నువ్వు అందే వారా ఇక్కడ కూర్చున్నావు.
టిఫిన్ డబ్బాలు ఏమన్నా తేజ?
ఇక్కడ 3 ఉన్నాయి.
ఉన్నాయి.
3. Thank you, thank you so much.
నెత్తి మీద పెట్టుకొని వస్తున్నా.
దీంట్లో ఇప్పుడు కారం పొడి దింపాలి ఫ్రెండ్స్.
నాకు చాలా కష్టాలు వచ్చాయి అక్క.
కారం పొడి, కారం పొడి.
పక్కకు పెట్టయితే అది దాంట్లో పెట్టకు.
Thank you so much.
అగో అప్పు డబ్బా, జాగ్రత్త.
అది ఏంటంటే తెలుసు.
Complete.
Thank you. మొత్తానికి అయితే పెడుతున్నాం అనమాట. అయ్యో ఈ డబ్బాలేవి indu indu ఇక్కడ వరుసలు ఏం డబ్బాలు indu ఇవి?
తీసుకో అక్క.
నాకు అర్థమవుతుంది. వెనకాల ఏ డబ్బు ఉండే?
వెనకాల పిండి డబ్బాలు పెట్టు,
వెనకాల సొడల గోళీ, సొడల చింతపండు
ఈడ ఈడ పిండి డబ్బా.
ఏదైనా పెట్టొచ్చు కదా, ఏదైనా పెట్టొచ్చు కదా తేజ అక్కి
సరే పిండి డబ్బా, ఇంకో పిండి ఏది? ఇంకో పిండి కూడా ఉండాలి.
ఇంకో పిండి
ఇంకో పిండి ఈడనే ఉంది. నెక్స్ట్ ఇది పెడదాం.
పెట్టండి ఎట్లనో ఒకలాగా
చక్కెర పైన
అబ్బా ఉండు, మంచిగా
ఊకే.
చక్కెర పైన ఉప్పు,
పెట్టాలనా లేదా? అదొద్దు అదొద్దు, ఇది పెడదాం.
చక్కెర పైన ఉప్పు.
దీని తర్వాత ఈడేమో డబ్బా ఉండే, ఇది కారపొడి. డన్నా.
ఫ్రెండ్స్ అయిపోయింది ఇప్పుడు మొత్తం.
మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా బాసలు ఉన్నాయి, బాసలు కడిగేది, ఇంట్లో వాకిలు ఉడవాలి, కిచెన్ పని అయితే మొత్తం అయిపోయింది. ఇంకా మిగతా మన పని ఉంటే రేపు చేసుకుంటాం. మాకు మా అమ్మ వాళ్ళు చెప్పిన పని అయితే ఇవే ఇవి మొత్తం మంచిగా క్లీన్ చేసి పేపర్స్ వేసి పెట్టమన్నారు. అంతా అయిపోయింది, కంప్లీటెడ్. దీంట్లో కారపొడి పోయాలి.
పొయ్యి పొయ్యి మరి
ఇప్పుడు పోయాల, తర్వాత పోస్తాను, ఇప్పుడు తర్వాత పోస్తా. ఓకే మరి, ఓకే రా.
ఓకే.
ఇంకా ఫ్రెండ్స్ మొత్తానికైతే పని మొత్తం అయిపోయింది అనమాట. మాకు కనిపిస్తారు, ఎందుకు కనిపిస్తారు
మొత్తం అంటే మొత్తం ఏం లేదు, ఓన్లీ డబ్బాలు కడిగి క్లీన్ చేసి పేపర్స్ పెట్టింది. అది పని ఏం కాదు,
ఫ్రెండ్స్.
పని మొత్తం నేనే
ఆమె అట్లా ఫీల్
పని ఎందుకు
చేసిన.
అవుతుంది.
కాదు ఫ్రెండ్స్, పని ఎందుకు కాదు మీరు చెప్పండి నాకు. అవి మంచిగా తీసి అవి ఒక దాంట్లో పోసి అవి మంచిగా తోమి కడిగి తుడిచి అవి మళ్ళీ దాంట్లో పోసి ఆడ పేపర్స్ అవన్నీ తీసి మళ్ళీ అవి ఎక్కడ ఉంటే అక్కడే జాగ్రత్తగా క్లీన్ చేసి పెట్టేసరికి అది పని కాదా ఫ్రెండ్స్ అసలు? ఆమె ఏం చేయలేదు కాబట్టి అట్లా అనిపిస్తుందేమో. ఓకే పని కాదా అంటుంది కదా, సరే నేను కూడా ఒప్పుకుంటా. ఓకే పని అయితే అంతే కంప్లీట్ అయిపోయింది అనమాట. చిన్న పని కంప్లీట్ అయిపోయింది. సరే మరి బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
బాయ్
బాయ్
దీనికే పనికొస్తారు ముగ్గురు. మీరు కూడా మీ మమ్మీ వాళ్ళు చెప్పిన పని ఎప్పుడైనా చేయకపోతే కామెంట్ చేయండి. మేమైతే మస్తు సార్లు చేయలేదు. ఎగ్జాంపుల్ ఇదే, మొన్న చాలా డేస్ నుంచి చెప్తుంది, ఈరోజు కుదిరింది. అంటే కుదరడం అని ఏం కాదు, టీవీ ఫోను ఆపేసి సర్దినాం అనమాట ఇల్లు మొత్తము అంతే. బాగానే వస్తున్నావులే indu. ఓకే మరి నేను ఇంకా మొహం కూడా కడుక్కోలేదు. Bye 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 bye
bye.
Bye.
bye.